కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, పల్లా రాజేశ్వరరెడ్డి గారి నాయకత్వం, డాక్టర్ రాయన్న గారి నాయకత్వం. జై తెలంగాణ. నిన్నటి రోజున పీసర గ్రామంలో ఐకేపీ సెంటర్ ఓపెనింగ్ వచ్చి కడియం శ్రీహరి గారు గత ప్రభుత్వం ఏమి చేయలేదు, మొత్తం ఈ ప్రభుత్వమే చేస్తుందని అవాకులు చవాకులు మాట్లాడారు. గత ప్రభుత్వంలో కూడా ఆయన ఎమ్మెల్సీగా ఉన్నాడు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు. నూట నాలుగు కోట్ల రూపాయలతోని లిఫ్ట్ టూను ప్రారంభించినప్పుడు ప్రోటోకాల్ ప్రకారంగా ఆయన పేరు కూడా శిలాఫలకం మీద ఉంది. ఆ రోజు ఏం మాట్లాడాడో, ఎవరి గొప్పతనం ద్వారా lift two, lift one, lift three వచ్చిందో సభా వేదికపై నుండే దీనికి కర్త కర్మ క్రియ మొత్తం పల్లా రాజేశ్వరుడి సార్ అని చెప్పి ఈరోజు మొత్తం నేనే తెచ్చాను, ఆ రోజు ఎవరేం చేయలేదనే విధంగా మాట్లాడుతున్నాడు. ఇది కడియం శ్రీహరికి తగదు. కడియం శ్రీహరి గారికి ఆయన గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి పల్లా రాజేశ్వరరెడ్డి గారు, డాక్టర్ రాజన్న గారు కనుక లేనట్లయితే ఈరోజు ఎమ్మెల్యేగా కూడా ఉండేటటువంటి వ్యక్తి కాదు. కానీ మొత్తం నిర్మించినటువంటి రోడ్లు కూడా పల్లా రాజేశ్వరరెడ్డి సార్ యొక్క భూమి చుట్టే రోడ్లు వేసుకున్నాడు, అక్కడ ఏం ఊర్లు లేవు అనే విధంగా మాట్లాడుతున్నాడు. ఎల్కతుర్తి మనం ధర్మసాగర్ నుండి మొదలుకొని వేలేరు వరకు వేసినటువంటి డబుల్ రోడ్లలో దాదాపుగా ఐదు ఆరు గ్రామాలన్నీ కూడా లింక్ రోడ్లుగా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈరోజు మొత్తం ఆయనే చేసిందని భావిస్తున్నాడు, అది అతనికి తగదు. ఒకవేళ నువ్వు అభివృద్ధి కోసం పోయినా నేను చెప్తున్నావు కదా, మరి ఈరోజు ఎంపీడీ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసు ఎందుకు తీసుకొస్తలేవు? గతంలో ఏర్పాటు చేసినటువంటి రోడ్ల పైన నువ్వు దృష్టి పెడుతున్నావు. గతంలో నిర్మించినటువంటి వచ్చినటువంటి ఎస్సీ సప్లాన్ కింద వచ్చినటువంటి రోడ్లను వాటినే చెప్పుకుంటున్నావు. కానీ అది గత గత ప్రభుత్వం చేసినటువంటి రోడ్లు అవి, గత ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి అది. ఆ అభివృద్ధి పైన మాత్రమే నువ్వు ఏదో నేనే తీసుకొచ్చాను ఎనిమిది వందల కోట్లని చెప్పుకుంటున్నావు, ఇది తగదు. ఒకవేళ నువ్వు అభివృద్ధి కోసం కనుక మీరు ఎజెండా అయినట్లయితే వేలేరు మండలంలో సెంటర్ లైటింగ్ ఏర్పాటు చేయండి, సైడ్ డ్రైనేజ్ ఏర్పాటు చేయండి, వాటితో పాటుగా రావాల్సినటువంటి నిధులు తీసుకొచ్చి కొత్తకొండకు సంబంధించినటువంటి రోడ్డును కూడా అభివృద్ధి చేయండి. రోడ్లు ఈ రోజు మీరు చెప్పుకొచ్చారు, అది మెయింటెనెన్స్ కింద వచ్చినటువంటి రోడ్లుగా మేము భావించుకుంటాం. ఎందుకంటే ఈ రోజు ఆ రోజులలో వచ్చినటువంటి తండాలను కనెక్టివిటీ చేసినటువంటి రోడ్లు ఏడు రోడ్లు వచ్చినాయి. ఆ ఏడు రోడ్లలో మార్కు మొత్తం డాక్టర్ రాజన్న పల్లా సార్ గారిది మాత్రమే. ఇప్పటికీ ఒకవేళ మీకు ఎవిడెన్స్ ఏమైనా కావాలంటే పల్లా రాజేశ్వరరెడ్డి సారు లెటర్ ప్యాడ్ మీద ఇచ్చినటువంటి అవి కూడా మా దగ్గర ప్రొసీడింగ్ కాపీతో సహా ఉన్నాయి. ఒకటి గోరిలగడ్డ నుండి కమ్మరిపేట తండ, చింతల తండ నుండి కొత్తకొండ, పీసర సమ్మక్కల నుండి లోక్యతండ, పీసర స్కూల్ పక్క నుండి కట్ట మీదకి వెళ్ళి మళ్ళీ లోక్యతండ, మళ్ళీ చర్చి స్కూల్ నుండి వేపలగడ్డ తండ, లోక్య లక్ష్మీతండ నుండి గొల్లకృష్ణంపల్లి, మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్ నుండి బంగ్లాపల్లికి ఈ వచ్చినటువంటి రోడ్లన్నీ కూడా పల్లా రాజేశ్వరరెడ్డి సారు, డాక్టర్ రాజన్న గారు ఇచ్చింది. దీంట్లో ఎలాంటి మార్కు నీది లేదు, అది గుర్తుంచుకో. కానీ ఏదో ఒకటి చెప్పి నేను ఏదో హైలైట్ కావాలనుకుంటే డాక్టర్ రాజన్నకు పల్లా రాజేశ్వరరెడ్డి సార్కు కనుక నువ్వు విమర్శించినట్లయితే ఆకాశం మీద ఉమ్మేసినట్లే. కాబట్టి ఇప్పటికైనా ఏదో అధికార పార్టీలో ఉన్నా నేను అభివృద్ధి కోసం పోయినానంటే అభివృద్ధి అనేది గతంలో తీసుకొచ్చినట్టు పనులు కాకుండా ఇంకా ఏమైనా పనులు తీసుకురా, అప్పుడు నువ్వు అభివృద్ధి చేసినట్టు. కాబట్టి ఏదో లేనిపోని మాటలు మాట్లాడినట్లయితే ఇది మీకు తగదు. ఇది కనీసం మాతోని మీరు విమర్శన చేసుకుంటున్నారంటే ఇక మీరు ఏ స్థాయిలో దిగజారుతున్నారో ఇప్పటికీ జనాలకు అందరికీ అర్థమవుతుంది. జనాలు కూడా నిన్ను చీకొడుతున్నారు. కాంగ్రెస్ నిజమైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు కూడా నిన్ను చీకొడుతున్నారు. నెక్స్ట్ రాబోయేటటువంటి రోజులలో మీకు రాజకీయ సమాధి చేయటానికి అందరూ కూడా కంకణ బద్దులై పాల్గొంటారు. అప్పుడు మీ యొక్క రాజకీయ సమాధి అనేది పూర్తి అవుతుంది.